శ్రీ గురుభ్యో నమః. విశ్వగురువు పరమ గురువు అయినటువంటి పితామహ సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామములు. అలాగే ప్రతిరోజు తీవ్రాతి తీవ్రమైన ధ్యాన సాధనను, ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనం వీరరాఘవరావు సార్ గారు అందించినటువంటి ఒక సందేశాన్ని తెలుసుకుందాం. ఏమిటంటే, సద్గురువులు చేసింది చేయవద్దు, చెప్పింది చేయాలి అనే దాని గురించి చెప్పడం జరిగింది. అయితే ప్రపంచంలో అందరూ కూడా సద్గురువు ఏది చేస్తే అది చేయాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ సద్గురువు అంతటి స్థాయికి మనము చేరుకోలేదు. వారి స్థాయి వేరు, మన స్థాయి వేరు. కాబట్టి ఇక్కడ గురువుగారు వీరరాఘవరావు సార్ ఏం చెప్తున్నారంటే, సద్గురువు చెప్పింది చేయండి, చేసింది చేయవద్దు అని చెప్పడం జరిగింది. భజగోవిందంలో ఆదిశంకరాచార్యులు వారు ఒక శ్లోకంలో చెప్పడం జరిగింది. సద్గురువుని మనము ఎలా గుర్తించాలి అని చెప్పడం జరిగింది. కొందరు జడలు పెంచుకొని ఉంటారు, కొందరు గుళ్ళు అంటే ముండనం గుండు చేయించుకుని ఉంటారు, కొందరు జుట్టు చిందరవందరగా పెరికేసుకుని ఉంటారు, ఇలా కొందరు కాషాయ వస్త్రాలు ధరించి ఉంటారు, ఇలా రకరకాల వేషాలు వేసుకుని వస్త్రధారణలు వేసుకుని ఉంటూ ఉంటారు. వీరంతా కూడా బాధ గురువులు, అంటే వీరంతా పొట్టకూటి కోసం వేసే వేషాలు అని ఇక్కడ చెప్పడం జరిగింది. అసలైన సద్గురువుకి ఎటువంటి వేషధారణ ఉండదు. మనలాగే సామాన్యుల్లాగా మనతో పాటే తిరుగుతూ ఉంటారు. కాబట్టి మనము సరి అయిన సద్గురువుని ఎంచుకోవాలి. ఈ వేషధారణలు చూసి మనము గురువును, సద్గురువును నిర్ణయించుకోవడం కాదు. వారి యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని మనము సద్గురువును ఎంచుకోవాలి. అయితే శంకరాచార్యుల వారు ఒక తీర్థానికి వెళ్ళారట. వెళ్ళినప్పుడు అక్కడ వారు ఏది చేస్తే అది శిష్యులు చేయడం మొదలుపెట్టారట. ఇది గమనించిన శంకరాచార్యులు వారు కళ్ళు తాగారట. కళ్ళు త్రాగితే వారు కూడా, ఆ శిష్యులు కూడా, గురువు తాగలేని మనం తాగితే ఏమైంది అని చెప్పి శిష్యులు కూడా కళ్ళు తాగారట. ఓహో, వీరు ఇలా చేస్తున్నారు, నేను ఏది చేస్తే అది చేస్తున్నారు అనేసి శంకరాచార్యులు వారు సీసం త్రాగారట. శిష్యులు తాగలేదు. మరి నేను చేసినవన్నీ తాగినవన్నీ మీరు తాగుతున్నారు కదా, మరి మీరు ఎందుకుని సీసాన్ని తాగడం లేదు అని అడిగారట. అమ్మో, సీసం తాగితే చనిపోతాము అన్నారట. మరి నేను తాగాను కదా అని అన్నారట. అంటే మీరు గొప్పవారు, మేము సామాన్యులము, మీరు చేసింది మేము చేస్తే ఎలా అని అక్కడ చెప్పారట. అప్పుడు శంకరాచార్యులు అని అన్నారట, మరి అందుకే చెప్పేది గురువు చేసింది చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి అని శంకరాచార్యులు వారు అక్కడ బోధించడం జరిగింది. అలాగే మెహర్ బాబా వారు కూడా ఇక్కడ ఒక విషయాన్ని మనకి చెప్పడం జరిగింది. వారు ఒక దుకాణానికి వెళ్ళి స్వీట్ నోట్లో వేసుకున్నారట. వెళ్ళిన చోటల్లా ఒక్కొక్క మిఠాయి తీసుకొని నోట్లో వేసుకుని తినడం చేస్తున్నారట. శిష్యులు కూడా అదే విధంగా ఒక్కొక్క స్వీటు తీసుకొని తినడం ప్రారంభించారట. ఇది గమనించిన మెహర్ బాబా వారు అక్కడ మండుతున్న ఒక నిప్పు కణికను తీసుకొని నోట్లో వేసుకొని తినేశారట. శిష్యులు ఆ పని చేయలేదు. అప్పుడు బాబావారు అడిగారట, మరి మీరు నేను స్వీట్ తిన్నానని స్వీట్ తిన్నారు, మరి ఈ నిప్పు కణికను మీరు ఎందుకని నోట్లో వేసుకుని తినడం లేదు అని అడిగారట. అడిగితే అప్పుడు వారు అన్నారట శిష్యులు, అమ్మో అది తింటే నోరంతా కాలిపోతుంది, ఎలా గురువుగారు అన్నారట. మరి నేను తిన్నాను కదా అని అన్నారట. మీరు గొప్పవారు, శక్తివంతులు, మేము సామాన్యులము, మేము అలా చేయలేము అని అన్నారట. అప్పుడు మళ్ళీ మా బాబావారు అన్నారట, అందుకనే గురువులు చేసింది చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలని కూడా చెప్పడం జరిగింది. ఇలా మనము వీరి ద్వారా మనము ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు. అలాగే షిరిడి సాయిబాబా వారు కూడా ఎంతో శక్తివంతులు, ఎంతో గొప్పవారు, పరమ గురువులు. వీరందరూ కూడా బోధక గురువులు, పరమ గురువులు. వీరు తమ జీవితాన్నంతా సత్యం కోసమే జీవించారు, సత్యాన్నే అంటిపెట్టుకుని కూడా ఉన్నారు. అలాగే షిరిడి బాబా వారు చేసినటువంటి విషయాన్ని మనము ఇక్కడ తీసుకుంటే, వారు అన్నం వండుతూ గెరిటను ఉపయోగించకుండా వారి చేయిని పెట్టే, వారి చేతిని పెట్టే అన్నాన్ని కలియబెడుతూ ఉండడం మనందరికీ తెలిసిన విషయమే.
మరి మనము కూడా అదే విధంగా చేయి పెట్టి అన్నాన్ని కలియబెడితే మన చెయ్యి ఉంటుందా చెప్పండి? ఒక్క మొత్తం తోలు మాంసం అంతా కూడా ఆ ఆహారంలో కలిసిపోతుంది. చేయి అనేది నామరూపాలు లేకుండా అయిపోతుంది. మరి ఇక్కడ మనం గ్రహించవలసిందేమిటి? బాబావారు కూడా ఎంతో శక్తివంతులు. వారు సత్యంతో కూడుకుని ఉంటారు, ఆత్మస్వరూపులు. వారికి ఎటువంటి కర్మ అనేది అంటుకోదు, కర్మకు అతీతులు వారు. కాబట్టి మనము వీరి ద్వారా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, గురువులు చేసింది చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలని మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే బాబావారు ఇంకా ఏం చేశారంటే, నూనె కోసం ప్రతి దుకాణానికి వెళ్ళి నూనెను తీసుకొచ్చి ఆయన మసీదులో దీపాలు వెలిగించేవారు. వారికి దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం. దీపం అనేది జ్ఞానానికి ప్రతీక. ఆ వెలిగే దీపపు జ్యోతి అనేది మన ఆత్మ జ్యోతికి సంకేతం. కాబట్టి బాబా వారికి జ్యోతులు వెలిగించటం అంటే, దీపాలు వెలిగించటం అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకే వారు ప్రతి దుకాణానికి వెళ్ళి నూనెను సేకరించి వచ్చి దీపాలు వెలిగించేవారు. అయితే ఒకసారి ఈ దుకాణదారులు అందరూ కూడా కూడబలుక్కొని బాబావారికి నూనె ఇవ్వకూడదు అని నిర్ధారించుకున్నారు. సత్యాన్ని ఎలా అంటిపెట్టుకుని ఉండాలి అనేది ఇక్కడ బాబావారు మనకు తెలియచేశారు. అయితే బాబావారు వారంతా నూనె ఇవ్వకపోయినా కూడా ఒత్తులు మాత్రమే ప్రమిదల్లో వేసి డబ్బాల్లో అడుగున ఉన్న ఆ నూనెను కూడా, కొద్ది కొద్దిగా ఉన్న నూనెను కూడా నీళ్లు పోసి మొత్తం కలియబెట్టి వారు త్రాగేశారు. ఏ మాత్రము నూనె లేకుండా చేసి నీరు మాత్రమే పోసి ఆ దీపాలను వెలిగించారు. దుకాణదారులందరూ సంభ్రమాశ్చర్యాలతో ఆశ్చర్యపోయి చూశారు. ఆ దీపాలు చాలా బాగా వెలిగాయి. వారంతా ఎంతో పశ్చాత్తాపం చెంది ఎంతో బాధపడి ఆ దుకాణదారులందరూ బాబావారి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరారు. బాబావారికి అసలు అలా నూనెను సేకరించాల్సిన అవసరం లేదు, వారికి ఎంతో శక్తి ఉంది. కానీ కూడా వారు సత్యాన్ని ఇతరులకు తెలియజేయాలి అని, ఇతరులకు లాభం కలిగించాలి అనేవారు అలా చేయడం జరిగింది. అందరి వద్దకు వెళ్ళి నూనెను సేకరించడం ఎందుకంటే వారికి లాభాలు కలిగించాలి అని. అటువంటి యోగులకు వీరు దానం చేస్తే వారికి లాభం కలుగుతుంది కాబట్టి.
లేదంటే మనలాంటి సామాన్యులము ఎటువంటి దానాలు చేయము కాబట్టి. అలాగే బాబావారు భిక్షాటన చేసి పొట్ట నింపుకునేవారు. వారు భిక్ష చేయకుండా వారి భోజనాన్ని వారు సమకూర్చుకోగలరు, కానీ వారు అలా చేయలేదు. ఎందుకంటే ఇతరులకు లాభాన్ని కలిగించాలి అనేవారు భిక్షాటన చేసేవారు. వారికి యోగులకు మనము భిక్ష వేయడం వల్ల మనకు లాభం కలుగుతుంది అని వారు భిక్షాటన చేసేవారు. ఎవరైతే యోగులకు భిక్షం వేస్తారో ఆ వేసిన వారికి లాభం కలుగుతుంది తప్పితే వారికి కాదు. మనకు లాభం కలిగించడానికే యోగులు భిక్షాటన చేస్తారు, అంతేకాని వారి శక్తి ద్వారా వారు భిక్షను సమకూర్చుకోలేక కాదు. ఇది ఫ్రెండ్స్, మనము యోగుల ద్వారా, సద్గురువుల ద్వారా, పరమ గురువుల ద్వారా మనము తెలుసుకోవలసినది. సద్గురువులు చెప్పింది మాత్రమే మనము చేయాలి, కానీ వారు చేసింది మనము చేయకూడదు. అయితే సామాన్యులు మనలాంటి వారు అందరము కూడా గురువులు చేస్తున్నారు కదా అని చేస్తే నష్టపోయేది మనమే. ఎందుకు అంటే మనము వారి స్థాయికి చేరుకోలేదు కాబట్టి మనం వారు చెప్పింది మాత్రమే చేయాలి. అలాగే కొందరు ఏమి చేస్తారంటే గురువుల్లోని తప్పులను ఎంచుతారు. వారు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు అని తప్పులు వెతుకుతూ ఉంటారు. వారు ఏమి చేసినా లోక కళ్యాణం కోసమే చేస్తారు. ఇతరులకు లాభాన్ని కలిగించడానికే చేయడం జరుగుతుంది. ఏ పని చేసినా, ఏ మాటలు మాట్లాడినా కూడా ఇతరులకు లాభాన్ని కలిగించే విధంగానే ఉంటాయి. వారు కర్మకు అతీతులు కాబట్టి వారు ఏది చేసినా ఇతరులకు మంచి కలగడానికే చేస్తూ ఉంటారు. కాబట్టి మనము కూడా గురువులు చెప్పింది చేయాలి, కానీ చేసింది చేయకూడదు అని మనము ఈ విషయాల ద్వారా మనం ఇక్కడ గ్రహించాలి. ఇది ఫ్రెండ్స్, ఈరోజు నేను తటవర్తి వీరరాఘవరావు సారు ద్వారా సాయిబాబా, షిరిడి సాయిబాబా వారు యొక్క సత్యాన్ని నేను ఇక్కడ గ్రహించడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి అని నేను కూడా మీతో పంచుకోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో పంచుకున్నటువంటి జ్ఞానం. కాబట్టి మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరము కూడా సద్గురువులు అందించినటువంటి జ్ఞానాన్ని అందుకొని ఆచరిస్తూ మనము కూడా మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.